నమస్తే అండి. మీ పేరు?
నమస్తే. షేక్ బాజీ.
మేడం, జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు ఈ ఐదు సంవత్సరాలు అసలు?
జగన్ గారి పరిపాలన బాగుందండి, చాలా బాగుంది.
హ్మ్.
అసలు చెప్పడానికి మాటలు లేవు అవి.
హ్మ్.
ఎందుకంటే ఆ అన్నగారు వచ్చినాక లేడీస్కి కానీ ఎవరికైనా కానీ వృద్ధులకు కానీ ఎవరికైనా కానీ ఆయన ప్రభుత్వం బాగుంది. ఆయన ఇచ్చే నవరత్నాలు బాగున్నాయి.
హ్మ్.
మాలాంటి పేదలకి ఇల్లులు ఇచ్చారు. సింగిల్ హౌస్ ఇవ్వటం అంటే మాటలు కాదు. ఒక టైంలో chandrababu నాయుడు అప్పుడు ఆ కాలంలో మన అపార్ట్మెంట్లో ఒకళ్ళకొకళ్ళు కొట్టుకోవడం తప్ప ఆడవాళ్ళంతా ముడిపడి, ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఇచ్చిన జగన్ గారు ఇచ్చిన స్థలాల్లో చాలా మంచిది. ఆయన చేసిన పనులన్నీ చాలా బాగున్నాయండి.
వచ్చాయా అండి? ఇండివిడ్యువల్‌గా మామూలుగా పట్టాలు గాని అయి వచ్చాయా?
వచ్చాయి సార్, నాకే వచ్చాయి.
వచ్చిందా మీకు?
నాకు కూడా వచ్చింది ఆ ఇల్లు, నాకు కూడా వచ్చింది.
హ్మ్.
ఆయన ఆయన అంటేనే ఆయన పరిపాలన బాగుంటుంది సార్, తిరగలేదు అసలు ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఎన్నన్నా అనుకోనియండి, ఎవరు ఎన్నన్నా మాట్లాడనియండి, తిరిగైతే లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎన్ని వాగినా కానీ అసలు రాదు, సమస్య లేదు. జగనన్నే వస్తారు. మన ఎల్లంపల్లి గారు
పిల్లల చదువుల పట్ల ఆయన చేసిన అభివృద్ధిపై మీ అభిప్రాయం ఏంటి? మంచి చేశాడా? చెడు చేశాడా అనుకుంటున్నారా?
చాలా బాగా చేశారు సార్.
హ్మ్.
పిల్లల విషయంలో అసలు ఇదివరకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ లేదు, పిల్లలు ఇంగ్లీష్ చదవడం రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, రాస్తున్నారు. స్కూల్ కూడా పరిపాలన అంతా బాగుంది, టీచర్స్ కానించి అంతా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు chandrababu నాయుడు నాయకత్వంలో టీచర్స్ కూడా సరిగ్గా పట్టించుకోలేదు.
హ్మ్.
అది ఇప్పుడు మన జగనన్న వచ్చినాక స్కూల్ టీచర్స్ సహా పిల్లలు కూడా ఒక అభివృద్ధిలోకి వచ్చారు, తల్లిదండ్రులు కూడా మారారు.
హుహు.
మన పిల్లల్ని స్కూల్కి పంపించాలి అన్న కృషిలో ఉన్నారు వాళ్ళు కూడా.
అంటే ప్రైవేట్ కన్నా గవర్నమెంట్ స్కూలే మేలన్న దానికొచ్చారా ఇప్పుడు?
చాలా చాలా బెటర్, హండ్రెడ్ హండ్రెడ్ అసలు చెప్ తిరగలేదు, అసలు చెప్పడానికి లేదు మనం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీకు జగన్ గారి ప్రభుత్వం వల్ల వచ్చిన మంచి ఏంటి అసలు?
అదే మాకైతే మా మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా బాబుకి అమ్మఒడి పడిద్ది.
హ్మ్. హ్మ్.
అసలు నాకు భర్త లేరు, పెన్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు నేను chandrababu నాయుడు ఇదిలో పొద్దునెళ్ళి పొద్దున ఆరింటికి ఐదింటికి కూడా వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
ఐదింటికి వెళ్ళి బుక్స్ అక్కడ పెట్టి ఒంటి గంట రెండైనా కానీ లైన్లో నుంచొని నీరసాలు వచ్చి అక్కడే పడిపోవాలి తప్ప ఏం లేదు chandrababu నాయకత్వంలో.
హ్మ్. అప్పుడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగనన్న పరిపాలనలో మనకి తెల్లవారుజాము నాలుగింటికే వచ్చి డోరు కొట్టల్లా మనకు పెన్షన్లు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్లు కూడా చాలా గొప్పవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ మనం ఒక మాట అంటానికి లేదు. జగనన్న పరిపాలన మరి అలాగే ఉంటుంది. అది అది
హ్మ్. సో, మొత్తానికైతే మీరు జగన్ గారి ప్రభుత్వం వల్ల మంచే జరిగిందని అనుకుంటున్నారు.
చాలా మంచి జరిగిందండి. అసలు మంచి జరగలేదు అన్న వాళ్ళు ఎవరు?
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారి ప్రభుత్వం వస్తే ఇంతకన్నా పది రేట్లు ఎక్కువ మేలు చేస్తాం అని చెప్పేసి అంటున్నారు కదా! మీరు విశ్వసించరా chandrababu నాయుడు గారిని?
అస్సలు సమస్య లేదండి.
హ్మ్.
అవన్నీ బూటక నాటకాలు. షర్టు పైకేసుకుని తిరగడం కాదు chandrababu మాటలు. చెప్పింది చెప్పినాడు. మన జగనన్న సింగిల్గా వస్తున్నాడు, సింగిల్గా చేస్తున్నాడు. వాళ్ళు పొత్తుగా వెళ్తున్నారు. మనం అలా పొత్తుగా తిరగట్లేదుగా. మనం సింగిల్గానే వస్తున్నాడు, సింగిల్గానే తిరుగుతున్నాడు జగనన్న. జగనన్నకు సాటి రారు అసలు వీళ్ళు. ఆయన కాలు గోటికి కూడా పనికిరారు వీళ్ళు అయితే, నా లెక్క అయితే.
అది.
నమస్తే అండి. మీ పేరు?
సౌజన్య.
ఏంటండి ఈ వయసులో ఈ జగన్ గారి గురించి క్యాప్ పెట్టుకొని ఇంత ఎండలో మండుటెండలో తిరుగుతున్నారు. ఎందుకు అసల?
అభిమానం, జగన్ గారంటే అభిమానం. ఎందుకంటే పేదల కోసం కష్టపడే నాయకుడు, ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రిని మించిన కొడుకు అనిపించుకున్నాడు. అందుకని జగన్ గారు అంటే అభిమానం.
ఇప్పుడు ఈ రాజకీయాలనేవి ఉన్న వాళ్ళకు వాళ్ళకి పనికొస్తది. వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. మీలాంటి పేదవాళ్ళు ఇట్లా రోడ్లు పట్టుకొని తిరగడం వల్ల మీకేమన్నా హ హెల్త్ పాడైతది కదా! అయినా కూడా లే ఎండల్ని లెక్క చేయకుండా ఎందుకు తిరుగుతున్నారు మీరు?
హెల్త్ గురించి మేము ఆలోచించం. ఎందుకంటే మా జగనన్న గారు మాకు మంచి ఆరోగ్యశ్రీ పథకం పెట్టాడు. మాకు ఏదన్నా అయినా కానీ ఆరోగ్యశ్రీ ద్వారా మేము నయం అవుతాము, బాగుపడతాము. మళ్ళీ జగన్ గారి కోసం ఎన్నిసార్లు అయినా సరే కష్టపడతాం, మా ఊపిరి ఉన్నంత వరకు.
అదే అంటున్నా. ఆర్ ఆరోగ్యం పాడు చేసుకొని మరి ఎందుకు కష్టపడాలంటున్నా?
అభిమానం అని చెప్పాను ఫస్ట్లోనే.
ఆ!
జగన్ గారు అంటే అభిమానము. ఆయన అంటే పేదల కోసము కష్టపడుతున్నాడు, మాట ఇచ్చాడంటే మాట తిప్పని నాయకుడు ఏకైక జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు, నెంబర్ వన్ సీఎం ఏపీకి. ఇంతమంది సీఎంలు వచ్చారు, ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది వెళ్ళారు. కానీ ఎవరు కూడాను పేదవాళ్ళని పట్టించుకున్న నాయకుడు లేరు. కేవలం ఇళ్ళ లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు, ఇళ్ళు ఇచ్చారు. chandrababu నాయుడు హయాంలో ఏమన్నాడు? ఆ ఇచ్చే స్థలాలు స సమాధులు పనిచేయవు అన్నాడు. ఆ సమాధులు కట్టుకోవటానికి ఆయనకు పనికొస్తాయేమో కానీ మా లాంటి వాళ్ళు నివసించడానికి పనికొస్తాయి. నివసించాలంటే మాకు ఇల్లు లేవు కాబట్టి మేము ఏ గూట్లో ఉండాలో మాకు అర్థం కాదు. కానీ మా ముగ్గురికి భర్తలు లేరు, పిల్లలు లేరు, ఎవ్వరు లేరు. అయినా కానీ మేము ముగ్గురు ఒకే మాట మీద జగన్ గారి కోసం పోరాడతాం, ఎల్లంపల్లి గారిని గెలిపించుకుంటాం.
ఇప్పుడు ఆహ్, pawankalyan గారు మాట్లాడుకుంటూ ఇది రౌడీ పరిపాలన, గుండాయిజం పరిపాలన. ఇలాంటి పరిపాలన పోవడం కోసమే నేను chandrababu నాయుడు గారికి సపోర్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
ఆయన సపోర్ట్ చేసేవాడు సినిమాల వరకు పరిమితం. ఎవరు చేసేది వాళ్ళు చెయ్యాలి, కానీ మనం ఎక్స్ట్రా పనులు చేస్తామంటే చేయలేం. ఇప్పుడు మీరు స్పీకర్ పెట్టుకొని మీరు ఇలాగా మీడియాకు వెళ్తున్నారు, మీరు వెళ్ళి వేరే చోటుకెళ్ళి మీరు ఏమైనా చేయగలరా? చేయలేరు కదా. మీ వృత్తి ఏంటంటే మీరు దీని వరకే పరిమితం, మీడియా వరకే పరిమితం. అంతేగాని ఆయన సినిమాల వరకే పరిమితం కానీ రాజకీయానికి పరిమితం కాదు. ఎందుకంటే ఆయన కేవలం డబ్బు కోసం ఆశపడుతున్నాడు. ఇప్పుడు ఉన్న డబ్బు చాలట్లేదు, భార్యలను పెంచుకోవాలి, పెంచుకోవాలంటే ఏదో ఒక రకం చెయ్యాలి, చెయ్యాలంటే chandrababu కాళ్ళు పట్టుకోవాలి, chandrababu జెండా మొయ్యాలి, జెండా chandrababu నాయుడుతో పాటు తిరగాలి. ఆయన చెప్పింది చేస్తేనే కనీసం నాయకుడు అనేవాడు ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి పోరాడతాడు, ప్రజల కోసం పోరాడతాడు, ప్రజల కోసం నిత్యం ఉంటున్నాను అంటాడు. చెప్పు చూపించడు, రౌడీ రాజ్యం అనడు. రౌడీ రాజ్యం అనేవాడు ఎవరంటే ఆ నోట్లో నుంచి వాళ్ళు ఆ పద్ధతిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ మాటలు వస్తాయి, లేకపోతే ఆ మాటలు రావు. జగన్ గారు ఇంత ఎంతమంది ఎన్ని మాట్లాడినా ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఆయన ఒక సీఎం. ఆంధ్రప్రదేశానికి దేవుడిచ్చిన వరం లాంటి సీఎం. ఆయన ఎవరిని నమ్ముకోవాలా, ఎవరు పొత్తులతో పెట్టుకోలేదు. నాకు పైన దేవుడు ఉన్నాడు, దేవుడు దీవెన, కింద ఉన్న మీ జనం దీవెన కావాలి అన్నాడు. కానీ నాకు వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి పొత్తులు పెట్టుకోవాలా. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడాను ఒక్కడే నిలబడ్డాడు, ఒక్కడే పోరాటం చేస్తున్నాడు. ఫస్ట్ అరవై నాలుగు సీట్లతో గెలుచుకున్నాడు. ఈ రోజున మొన్న నూట యాభై ఒక సీట్లు గెలిపించుకున్నాడు. ఈరోజు అన్నట్టుగా one seventy five one seventy five గ్యారెంటీగా గెలుచుకుంటాడు. ఆ సత్తా, దమ్ము, ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే ఉంది.
అంటే ఇప్పుడు మీరు pawankalyan గారిని డబ్బు కోసం వచ్చాడని చెప్పేసి అంటున్నారు. ఆయన చాలా దాన ధర్మాలు చేశాడు. ఆయనకొచ్చిన డబ్బులు కూడా కోట్లలో విరాళంగా ఇచ్చారని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. ఆయన డబ్బు కోసం రావాల్సిన అవసరం ఏముంది?
కేవలం ఆయన ఏంటంటే chandrababu నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ఆయన నిర ఆయన ఆశ కోరిక ఆయన ప్రజల కోసం చేద్దాము, నేను ముఖ్యమంత్రిని అయ్యి జనం కోసం ఉపయోగపడదాము అన్న ఆలోచన లేదు ఆయనకి.
హ్మ్.
కేవలం ఏంటంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేయాలి అంతవరకే తప్ప తన జనం కోసం ఆలోచించడు.
హ్మ్.
జనం కోసం ఆలోచించేవాడైతే కొత్తగా నిలబడినప్పుడు, పోయినసారి నిలబడినప్పుడు నేను కొత్తగా వచ్చాను, సినిమా యాక్టర్, నేను సినిమా ఫోకస్ నా మీద ఉంటుంది, నేను గెలుస్తాను అనుకొని రెండు చోట్ల నిలబడ్డాడు. ఒక్క స్థానం కూడా గెలవలేదు. ఎందుకు గెలవలేదు? ఆయన మీద నమ్మకం లేక
అంటే ఇప్పుడు జనసేన pawankalyan గారు ఎవరైతే ఉన్నారో, ఆయనే chandrababu గారితోని పొత్తు పెట్టుకోవడం వల్ల ఈయన గురించి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్న కార్యకర్తలందరూ కూడా బాధపడే అంశం లేదంటారా?
ఉంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళందరూ ఏమంటున్నారు, నేను కాపులు కాపు కోసం వచ్చాను, కాపులకు న్యాయం చేస్తాను, కాపుల్ని నేను పైకి తీసుకొస్తాను, కాపులతోనే నా ప్రయాణం అంటున్నాడు. ఏ ఒక్క కాపులకైనా న్యాయం చేశాడా? ఇప్పుడు వాళ్ళే చీ కొడుతున్నారు, వాళ్ళ ప్రాన్స్ వాళ్ళే చీ కొడుతున్నారు. ఎందుకురా బాబు మేము ఈ జ జనసేనలోకి వచ్చామని చెప్పి యువకులే ఇచ్చి అని కొట్టి మేము అన్ని ముఖ్యమంత్రి గారికి అన్ని పథకాలు ఇస్తున్నాడు, చదువుకునే పిల్లలకి అన్ని ఇస్తున్నాడు, పథకాలు ఇస్తున్నాడు, విద్యా దీవెన ఇస్తున్నాడు, వసతి దీవెన ఇస్తున్నాడు. మళ్ళీ వాళ్ళ కోసం నేను కష్టపడాలి, పేద పిల్లలు బ్రతికించుకోవాలి, పేద పిల్లలు చదువుకోలేని తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ కోసం ఒక అన్నగా నేను నిలబడి వాళ్ళు చదివించుకోవాలని ఆలోచన జగన్ గారికి ఉంది కదా. మరి అదే ఆలోచన మరి ఈయనకి కూడా pawankalyan గారికి ఉండాలి కదండి. మరి లేదుగా. ఎంత మటుకి నేను ముఖ్యమంత్రిని chandrababu చేద్దామన్న ఆలోచన తప్ప నేను పేద ప్రజల కోసము నా నా బీసీ నాది కాపులు కాపులు అని కొట్టు డబ్బా కొట్టుకుంటున్నాడు. ఏ కాపులకు న్యాయం చేశాడు ఆయన? ఇప్పుడు పార్టీ పెట్టుకుని ఒక నాయకుడు అనేవాడు కులాలను చూడు, మతాన్ని చూడు, రాజకీయం చూడు. కేవలం వాళ్ళ కేవలం ఏంటంటే వాళ్ళు ధనాపు కోసం ఎంత డబ్బున్నా డబ్బున్నవాడు డబ్బున్నవాడే కావాలంటాడు, కానీ లేనోడు లేనట్టుగానే ఉంటారు. డబ్బు ఉంది కాబట్టి ఇంకా కా సంపాదించాలి ఆయన. ఆశ ఎవరికి ఇచ్చింది ఏమి లేదు. పోనీ వాళ్ళ కాపులను కానీ వాళ్ళ జనసేన నాయ యూత్ ఉన్నారు కదా, వాళ్ళని చెప్పమానండి, మాకు ఈ pawankalyan గారు మాకు ఈ న్యాయం చేశాడు, మాకు ఈ కాలేజీ ఫీజు కట్టాడు, ఈ కాలేజీలో మాకు డెవలప్ చేశాడు అని ఒక్కటి చూపించమనండి. ఏ చూపించలేదు, దమ్ము ధైర్యం లేదు కదా వాళ్ళకి. వాళ్ళు చేసేది చూపించడానికి, చేయనప్పుడు ఏం చూపిస్తాడండి? ఇప్పుడు జగన్ గారంటే ఆయన ఇచ్చిన నా పథకాలు మొత్తం నెరవేరినాయి. ఆయన ధైర్యంగా జనంలోకి వెళ్ళి మాలాంటి వాళ్ళని చెప్పగలం మేము. వాళ్ళకి వాళ్ళ చెల్లి కాదు, షర్మిల కాదు, మేము ఒక తల్లిగా కానీ ఒక అక్క కానీ కానీ ఒక చెల్లిగా కానీ నిలబడాలంటే తోడ పుట్టిన వాళ్ళు రక్త సంబంధం అవసరం లేదండి.
ఇప్పుడు షర్మిల గారు ఆయనకు రివర్స్ అయ్యారు కదా! మీరేమనుకుంటున్నారసలు?
ఆమె తెలంగాణలో ఏడవలేదు, ఇక్కడ ఏం వచ్చి ఏమి ఏడుస్తుందండి?
హ్మ్.
తెలంగాణలో అందరు నట్టేట్లో ముంచి వచ్చింది, ఆ సంగతి అందరూ తెలుసు కదా.
హ్మ్.
పార్టీ పెట్టాను అంది, అందరిని ఆమె చుట్టూ తిప్పుకుంది, కేసీఆర్ మీదకి వెళ్ళింది, కేసీఆర్ కేసీఆర్ మీద రివర్స్ అయ్యింది, జైలుకి వెళ్ళింది, ధర్నా చేసింది, అన్నీ చేసింది. కానీ అక్కడ చివరి మూమెంట్లో ఏం చేసింది? సోనియా గాంధీకి అమ్ముడు పోయింది. సోనియా గారికి రాహుల్ గాంధీ గారికి అమ్ముడు పోయి ఆమె మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ పంపించారు వాళ్ళు. అక్కడ ఏడవలేదు, ఇక్కడ ఏం ఏడుస్తుందండి? అందరి గుండెల్లో, ప్రతి ఒక్క జనం గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనే రక్తం ఉంది. ఆ ఒక్కతే కాదు రక్తం, మాది కూడా ఉందని మేము గౌరవంగా చెప్పుకుంటాం. ఎందుకంటే మేము రక్త సంబంధం అవసరం లేదండి, దేవుడి రక్త సంబంధం మాది అంతవరకే. జగన్ గారిని ఏమి ఎవ్వరు చేయలేరు, ఎవ్వరు ఆమె దాటలేరు.
ఇప్పుడు లోకేష్ బాబు గారు ఒక రెడ్ బుక్ అని చెప్పేసి ఒకటి పట్టుకొని తిరుగుతున్నారు. ఎవరెవరైతే ఏమేమి తప్పులు చేశారో అన్నీ కూడా ఇందులో రాసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి అయిద్దని చెప్పేసి తర్వాత గెలిచిన తర్వాత ఉంటదని చెప్పేసి చెప్తున్నారు కదా! మీరేమంటారు దీన్ని?
ఆయన తండ్రి ఏమన్నాడు? కుర్చీ మడత పెడుతున్నాను అన్నాడు. ఆ తెచ్చిన పుస్తకాన్ని మడత పెట్టుకొని ఎక్కడ పెట్టుకోవాలి అక్కడ పెట్టుకోమనండి. ఆయన పుస్తకం కుర్చీ ఆయన కాదు మడత పెట్టేది, మేము పెడతాం మడత ఆయనకి. సినిమా డైలాగ్ కాదు, ఇది రాజకీయం. మేము అనుభవించాము, మాకు మాకు ఇల్లు రాలేదు అయినా మేము బాధపడలేదు, మాకేం రాలేదు అయినా మేము బాధపడము. జగన్ గారు కావాలనుకున్నాము, జగన్ గారిని గెలిపించుకుంటాము, one seventy five one seventy five తెచ్చుకుంటాము, బుద్ధి చెప్తాము chandrababu నాయుడు గారికి, pawankalyanకి, షర్మిలకి, లోకేష్కి కూడా. ఇంకెంతమంది వచ్చినా సరే జగన్మోహన్ రావు గారు ఇంటికి కూడా పీకలేరు. జై జగన్.
కదా! మీకేమన్నా అసలు మంచి జరిగిందా?
మాకన్నీ మంచి జరిగింది. ఇంకా జరగబోయేవి కూడా మంచిగా జరుగుతుంది. మాకు జగన్ గారే కావాలి. జగనే మాకు, జగనే అంటే మాకు ప్రాణం. లేని ప్రాణం లేచి వస్తుంది. ఆయన చేసిన పనులు అవన్నీ కూడా బాగా మంచి పనులు చేశాడు. ఏంటంటే ఈ లోకులు కాకులు అయిపోతున్నాయి. ఏంటి ఇతర పార్టీ వాళ్ళంతా ఆయన్ని ఎండేస్తున్నారు, తింటున్నారు, ఆయన ఇచ్చిన సొమ్ము తింటున్నారు, ఇలా చేస్తున్నారు. ఏంటి ప్రతి ఒక్కళ్ళు కూడాను ప్రతి ఒక్క బజారుకి కరెంట్లు వేయించాడు, ప్రతి ఒక్క రోడ్లు వేయించాడు, నీళ్లు లేని వాళ్ళకి నీళ్లు తెప్పించాడు, ఎన్నెన్నో చేస్తున్నాడు. ఏ ఈ చేసినవన్నీ మరి జనం ఏం చేస్తున్నారో ఏమో కానీ న్యాయం అన్యాయం లేకుండా జగన్ గారిని ఆడిపోసుకోవటం చేయటం ఏ ఇలా చేస్తున్నారు. ఏంటి
మీరు ఆయన గురించి మాట్లాడుకుంటూ ఏడుస్తున్నారు కదా! అంత అభిమానం ఎందుకు?
నాకు అభిమానం ఉంది. వాళ్ళ నాన్నగారి కాడి నుంచి చేస్తున్నాం మేము ముగ్గురం.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు మేము మా ముప్పై ఏళ్ళ వయసు కాడి నుంచి మేము ముగ్గురం కొడుకున్నాం. వాళ్ళ నాన్నగారి కాడి నుంచి చేస్తున్నాం సార్. మేము మేము చాలా కష్టపడ్డాం సార్. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడైతే మేము చాలా బాధపడిపోయాం సార్. అయ్యో చిన్న బాబు, ఏ ఆ బాబుని ఏం చేస్తారో ఏమోనో, తండ్రి ఇలాగ చేశారు ఏ అని మేము చాలా బాధపడ్డాం. వారం రోజులు చాలా దిగులు పడ్డాం సార్ మేము. ఇంకా ఉండంగా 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 బాబు పైలేకి వచ్చాడు. ఆహా సరేలే మాకు అండగా వచ్చాడు, ఏ మాకు ఒక బిడ్డలాగా, మా కడుపును పుట్టకపోయినా కానీ ఆయన ఒక బిడ్డలాగా మాకు మా పక్కల్లో ఆయన రెక్కల పక్కల్లో ఉంటా చేస్తాను. మాకు అన్నీ సర్వం ఆయనే. తండ్రి అయినా తమ్ముడైనా కొడుకైనా ఏ ఆయన మాకు పుట్టపోయినా ఆయనే మాకు అన్ని సర్వం అన్నీ మాకు చేస్తున్నాడు. మా వాళ్ళకు పేదవాళ్ళకి చేస్తున్నాడు.
మా జగన్ గారి కోసం ఇంత కష్టపడుతున్నారు. మీరు దాదాపు మీ ముప్పై సంవత్సరాల వయసు నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కష్టపడుకుంటూనే వస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
వైఎస్ వాళ్ళ నాన్నగారు ఉన్నంతసేపు మేము కష్టపడుతూనే ఉన్నాం.
ఎందుకని?
అప్పటి నుంచి ఇప్పుడు కష్టపడుతూనే ఉన్నాం. మాకు ఆయన అంటే చాలా ఇష్టం. మా ముగ్గురికి కూడా మేము ప్రాణాలైనా ఇస్తాం ఆయన గురించి. మాకు చాలా చేశాడు కూడా ఆయన కూడా. ఒకప్పుడు రెండు వందల రూపాయల కోసం మేము పొడుగాపులు పడి ఇసుకలో పడుకున్నాం మేము.
ఏడు.
ఆయన వచ్చినాక ఈ రోజున మూడు వేలు ఇచ్చాడు. మాకు ఎవరితో పని లేకుండాను ఆయన మమ్మల్ని ఎంతో ఆదుకున్నాడు. మాలాంటి వాళ్ళు మా ముగ్గురు బతుకులు అంతే. మేము చాలా ఆయన గురించి మేము ఆశపడుతున్నామండి. ఆయన గెలవాలి. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ రోజున ఇళ్ళు లేవు మాకు, అద్దెలు కట్టుకొని రోడ్ల మీద ఉంటున్నాం. మా ముగ్గురు కూడా మగ పిల్లలు ఉంటే చనిపోయారు. మేము ఎలా బతకాలి చెప్పండి. ఆయన ఆయన కోసం మేము రాత్రులు పగులు కష్టపడుతున్నాం. ఆయన రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మాలాంటి అనాథులకి ఆయన చూడాలని మేము ఎంతగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఆయన మా సొంత బిడ్డ చనిపోయిన ఆయనలో మేము చూసుకుంటున్నాం మా బిడ్డల్ని. అది సార్ జరిగింది.
నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అయ్యా, నా పేరు షేక్ అజీమునిసా.
ఈసారి ఎన్నికలలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారమ్మ?
వైఎస్ఆరే రావాలి నాన్న.
ఎందుకని?
ఎందుకంటారా, నా మా ముసలానికి పింఛను ఇస్తున్నారు ఇంటికి వచ్చి ఈయనయ్యా. మళ్ళీ ఏమన్నా నాకు నలభై సంవత్సరాల డబ్బులు వస్తున్నాయి దేవుడి దయ వల్ల. పిల్లోడు మాకు బాగా చూస్తున్నాడు. దేనికైనా సరే అయ్యా ఈ పిల్లగాడే రావాలి, వస్తాడు. నేను చెప్తున్నా, సీఎం వస్తాడు. నా ఇరవై ఓట్లు మీకు వేపిస్తా గ్యారంటీగా. ఇంటి నెంబర్ కూడా తీసుకెళ్ళండి, నాలుగు వందల పదిహేడు నాది జీ బ్లాక్. తీసుకెళ్ళి నేను నా ఇరవై ఓట్లు నేను వేస్తా. ఇవన్నీ తర్వాత సంగతి తర్వాత. అది నా కొడుకులు కోడళ్ళు.
ఎందుకని అంత గట్టిగా? ఇప్పుడు chandrababu నాయుడు గారు వస్తే అంతకన్నా మంచి చేస్తా అంటున్నారు కదా!
నలభై సంవత్సరాలు ఏం చేశాడు నాన్న? ఏమైనా చేశాడా? మనం అనుకుందాం. ఏం నేను కమ్మోరు బట్టలే కుడతా, వాస్తవం చెప్తున్నా. కుట్టేది వాళ్ళే, వాళ్ళతోనే బతుకుతున్నాం. కాదేంటంటే కష్టపడితే రూపాయలు ఇస్తున్నారు. రూపాయి ఇచ్చేది ఎవరు? ఉట్టి పథకంగా ఇంట్లో కూర్చొని ఇచ్చేది ఎవరు? తనే కదా. న్యాయంగా వెళ్ళాలి, తిన్నది మరవకూడదు. అది వాస్తవం. వంద మంది చెప్పిన నేను చెప్తున్నాను, మీ ఓట్లు ఇక్కడ పడతాయి, బారు బారు పడతాయి. నేను వేపిస్తా, బారు బారు పడతాయి అమ్మా ఓట్లు, దడవద్దు. వేస్తా మట్టి గ్యారంటీ. ఇది మట్టి వంద సార్లకి వేస్తారు. గెలుస్తాడు అంటే గెలవకపోతే నా గుమ్మానికి రండి, నేను ఈ పార్టీకి ఇదే మళ్ళీ గెలుస్తాడు. నేను చెప్తున్నానుగా, గెలవకపోతే నన్ను అడుగు గట్టిగా.
అంత నమ్మకం ఎందుకని?
నమ్మకం ఎందుకంటే గెలుస్తాడు, అన్నీ ఇస్తున్నాడమ్మా. మా అత్తగారికి, మా ఆడబిడ్డకి, నా మా ఆయనకి, నాకు కొంప కొంప వచ్చి ఇస్తుంటే
అంటే ఇప్పుడు pawankalyan గారు మాట్లాడుకుంటూ ఈయనను ఈయనను పట్టి అంటే జగన్ గారి ప్రభుత్వం ఒక రౌడీ ప్రభుత్వం, దీన్ని మీరు గెలిపియకూడదు అని చెప్పేసి అంటున్నారు కదా!
వాళ్ళందరూ తీసే నాన్న.
మీరేమంటారు?
ఇవన్నీ ఒట్టి మాటలయ్యా. అదిగో ఎక్కడ తింటే అక్కడ మాట్లాడకూడదు, ఒట్టి మాటలయ్యి. మాకు ఈ వయసు వచ్చాక మాకు ఇది ఇస్తున్నాడు ఈ పిల్లోడు, మేము ఆ పిల్లోడికే వేస్తాము. వంద మంది వంద చెప్పిన. నా ఇల్లు ముగ్గురు మగ పిల్లలు, ముగ్గురు కోడళ్ళు, కొడుకులు, మా అత్త మామ, ఇరవై మంది అబ్బాయి. మా గ్యారంటీ ఓట్లు వాళ్ళకే, మీ పిల్లోడికే అంతే. ఎవరన్నా రాని ఎవరన్నా పోని మాకు తెలియదు, వాస్తవం ఇది అంతే. అంతేనా? జగనే ఆ పిల్లోడే వస్తాడు, నేను చెప్తున్నానుగా. వంద మంది అని చెప్పినా వచ్చేది ఈ పిల్లోడే, అది వాస్తవం.